హైడ్రా తెలంగాణలో ఇప్పుడు ఇది ఒక హాట్ టాపిక్. ప్రధానంగా హైదరాబాద్లో భూములు మింగేసిన కబ్జాదారులకు, చెరువులు కొట్టేసిన భూ బకాసురులకు ఒక రకంగా ఆక్రమణదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కొరడా జులిపిస్తున్నారు అంటూ మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు రేవంత్ రెడ్డిని, అలాగే తిట్టుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా లాంటిది రాబోతుందా? ఇక్కడ కూడా వైసీపీ హయాంలో భూ బకాసులు పెరిగిపోయారని, లేదంటే దోచేశారు ప్రభుత్వ భూస్తులు, ఆస్తులు కొట్టేశారు, చెరువులు మింగేశారు అంటూ ఒక పక్క గంటా శ్రీనివాసరావు గారు తాజాగా స్టేట్మెంట్ ఇచ్చారు. మంత్రి నారాయణ కూడా స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు, హైడ్రా లాంటిది ఇక్కడ కూడా రా తీసుకురాబోతున్నా ఆంధ్రప్రదేశ్లో అంటూ. భయపడుతున్నారా, లేదంటే హైడ్రా లాంటి దాన్ని ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తే ఇక్కడ కూడా అలాంటి పరిస్థితులు, అంటే ఆక్రమించేసిన చెరువులు, ఆక్రమణలకు గురే భారీ బిల్డింగ్లు, భవంతులు వేస్తే అవన్నీ కూడా కుప్పకూలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ కూడా సిద్ధమవుతుందా? అసలు ఏంటి ఈ హైడ్రా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ అసలు హైడ్రా లాంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చి దా హైదరాబాద్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం స్వాగతించదగ్గదేనా ఒక యాంగిల్లో చూసుకుంటే?
నిజమైనటువంటి ఆక్రమణల నిర్మూలనకి సరైనటువంటి విధానం అవసరం.
అవును.
ఎందుకు అంటే సివిల్ లిటిగేషన్స్ పేరుతో ఏళ్ల తరబడి సాగుతున్నాయి, కోర్టులేమో ప్రతి అంశంలో స్టేలిస్తాయి, అధికార యంత్రాంగాలు లంచాలు తీసేసుకుని అవినీతికి అలవాటు పడిపోయి తప్పుల్ని ఒప్పుల్ని చేస్తారు, లేదా చూసి చూడనట్టు పోతారు. కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెరువు లోపల కబ్జా చేశారు, ఆ కబ్జా చేశారని చెప్పి ఎవరివ్వాలి అన్న దగ్గర అధికారుల మధ్యన కొట్లాట ఉంటుంది.
అవును.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ పనండి, మాకేంటండి అంటాడు రెవెన్యూ. రెవెన్యూ వాళ్ళు చూడాలండి, అది మేమేమన్నా దాని చుట్టూ ఏమైనా మనుషులు పెట్టుకు తిరుగుతాం, మా దగ్గర ఎంతమంది ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు చూడాలి ఆ భూమి, లేకపోతే మా నోటీసుకి తీసుకురావాలని ఇరిగేషన్ వాడు అంటాడు. అసలు దానికి హెచ్ఎండిఏ ఎట్లా పర్మిషన్ ఇచ్చిందండి అని మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి అడుగుతారు. మధ్యలో జిహెచ్ఎంసీ వాడు ఎట్లాగా ప్లాన్ అప్రూవల్ ఇచ్చాడండి అని ఇంకొకడు అడుగుతాడు. వీళ్ళ ముగ్గురు కలిసి అడుగుతారు. జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి అది చేసామని వాళ్ళు అంటారు. అసలు కరెంట్ కనెక్షన్ ఎట్లా ఇచ్చారండి అని వీళ్ళు ఐదుగురు కలిసి వాళ్ళని అడుగుతారు. అసలు విషయం ఏంటంటే ఎవడికాడు చేతులు దులుపుకుంటాడు, అందరూ లంచాలు తింటారు.
దీనికి తోడు బ్యాంక్ లోన్లు కూడా ఇచ్చేసి వాటి మీద, అది కూడా పెద్ద పెద్ద బిజినెస్ లోన్లు మళ్ళీ
బ్యాంకు లోన్స్ కూడా వచ్చేస్తాయి అంతే. అక్కడ అసలు తేడా వస్తుంది. అయితే ఇందులో నిజాయితీ ఉంటుంది, మోసము ఉంటుంది. ఇక్కడ ఎఫ్టిఎల్ అంటారు, అంటే ఏంటి? Full tank level. ఒక చెరువు నిండితే ఎంత వస్తుంది, ఆ లోపల కట్టకూడదు.
అవును.
అది ఎవరు డిసైడ్ చేయాలి? అక్కడెక్కడన్నా ఆ ఆనవాళ్ళు ఉన్నాయా? మీకు తెలుసు, మనం జెమినీలో ఉన్నప్పుడు ఒక ఏడాది పాటు స్టోరీలు వేసాం. ఏడాది పాటు ముందు రిపోర్టర్ వెళ్ళి అవన్నీ తీసుకురావడానికి ఒక రెండు నెలల పాటు అతనికి ఇంకో ఉద్యోగం లేకుండా కంప్లీట్గా చెరువులన్నీ విజువల్స్, స్టోరీలు, ఆక్రమణలు అన్ని విజువల్స్ తీవిచ్చారు.
అవును.
ఆ తర్వాతన అవన్నిటి స్టోరీల కింద మలిచి ఒక ఏడాది సీరియల్గా పెట్టాం.
అవును, నిజాంపేటలో బండారి లేఅవుట్ మీద మొత్తం మునిగిపోతే చెరువులో కొట్టాం కదా అప్పుడు.
అవును, అది టీవీఆర్ అని అప్పుడు మనకు రిపోర్టర్ ఉండేవాడు. ఆ తర్వాతన ఆ మూడు వందల అరవై ఐదు రోజులు స్టోరీలు వేస్తూ రోజు లైవ్లు పెట్టాం ఓబీ వ్యాన్ పెట్టి. ఈ చెరువుల సొసైటీ ఇప్పుడు ఎవరైతే మన మన పద్మనాభరెడ్డి గారు కానీ లేకపోతే చెరువుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ వీళ్ళందరినీ అక్కడికి తీసుకెళ్లి రోజు లైవ్లు పెట్టేవాళ్ళు. అంత పెద్ద చేసాం. బట్ ఎవరికి స్పందించారు? ఏ అధికారులు మాట్లాడేవాళ్ళు, అయితే గీత నోటీస్ ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత అవతలోడు ఏమంటాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు మమ్మల్ని అంటాడు. ఇప్పుడు ఇదే జరుగుతుంది. పాయింట్ ఏంటంటే ఆ ఎఫ్టిఎల్ లెవెల్లో పట్టా ఎవడిచ్చాడు అసలు? ఎఫ్టిఎల్ అంటేనే ఫుల్ ట్యాంక్ లెవెల్. ఆ లోపల సేద్యం చేసుకుంటారు అసలు? వ్యవసాయం ఏమైనా చేస్తారా? ఇప్పుడు పట్టా ఎక్కడిస్తారు? కృష్ణానది లోపల ఉంది. ఆ వరద వచ్చినప్పుడేమో అక్కడ దాకా వెళ్తుంది, వరద రానప్పుడు ఇక్కడ దాకానే ఉంటుంది నది. ఆ మధ్యలో ఉన్న ఖాళీ స్థలంలో పంటలు వేసుకుంటే బాగా పండుతాయి కాబట్టి దానికి పట్టా ఇస్తారు. అది సాగు పట్టా అంటారు. చెరువులో హైదరాబాద్లో వ్యవసాయం ఎవడు చేస్తాడండి? ఎవరిచ్చారా పట్టా? ఇచ్చు ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులకు ఇచ్చిన పట్టాలన్నీ రద్దు చేస్తున్నాం ప్రభుత్వ నిర్ణయం తీసుకో నువ్వు. ఎందుకు?
అవును,
అలా చేస్తేనే కదా ఆగేది. ఇప్పుడు ఈ ఎన్కన్వెన్షన్ కట్టింది ఎట్లాగా? అట్లాంటి ఒక పట్టాదారు దగ్గర పట్టా తీసుకుని ఆ పట్టాను బేస్ చేసుకుని ఎకరం అతనికి పట్టా ఉంది, దాంట్లో కన్స్ట్రక్షన్ బిగిన్ చేసి నిదానంగా లాక్కొచ్చుకున్నాడు. అసలు పట్టాలు ఎందుకు ఉండాలి? ఇది ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి. రెండోది, హైదరాబాద్లో జరుగుతున్నది ఏంటయ్యా అంటే హైదరాబాద్ ఇప్పుడు కావాలని అక్కడ ప్రభుత్వం మారింది.
అవును
అదేంటంటే గంగిగోవు లాంటిది, పిండే కొద్దీ సంపాదన వస్తుంది, బెదిరించాలా, భయపెట్టాలా. ఇదివరకు ఏంటంటే ఓ మాఫియా శక్తిలో అరాచక శక్తిలో చేసి ఇప్పుడు ప్రభుత్వాలే చేస్తున్నాయి. ఆల్రెడీ ఓసారి తినేశారు, వాళ్ళు కట్టేటప్పుడు తినేసి ఉంటారు కదా, ఆ తర్వాత పర్మిషన్స్ ఇచ్చారు కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి తినాలి.
కానీ ఈ హైడ్రా అంటే హైడ్రా అనేది ఒక సెపరేట్ ఏజెన్సీ, ఇంతకు ముందు లేదు, రేవంత్ రెడ్డి పెట్టారు. అంటే Hyderabad disaster response and assets monitoring and protection agency. అంటే అసెట్స్ మానిటరింగ్ అండ్ ప్రొటెక్షన్ అంటే ఇది నిజంగా ఓన్లీ మన ఎన్కన్వెన్షన్ హాల్ కొట్టేశారు, పెద్ద పెద్ద వాళ్ళ ఆస్తుల జోలికి వెళ్తారా, లేదంటే నిజంగా ప్రొటెక్షన్ ఇస్తాము, లేదంటే డిజాస్టర్ రెస్పాన్స్ అసెట్స్ మానిటరింగ్ అంటే మిడిల్ క్లాసులు మనం ఎక్కువ చూస్తే హైదరాబాద్లో లేక్ వ్యూ హౌస్ అనో లేదంటే రివర్ వ్యూ హౌస్ అనో చుట్టూ చెరువే ఉంటుంది, ఆ వ్యూ కోసం ఇల్లు కొనుక్కుంటారు. నిజంగా అలా అంటే మిడిల్ క్లాస్ వాళ్ళ జోలికి కూడా వెళితే అది రేపొద్దున పెద్ద ఇబ్బంది అవుదా?
ఆల్రెడీ కొడుతున్నారు కదా, అపార్ట్మెంట్లు కొట్టేస్తున్నారు, ఫ్లాట్లు కొట్టేస్తున్నారు, ఏ పడితే అవి కొట్టేస్తున్నారు. చెప్తున్నాను కదా, భయపెట్టేస్తున్నారు.
ఎవరైతే కాంగ్రెస్కి ప్రత్యర్థులుగా ఉండే లేదా బీఆర్ఎస్కి సంబంధించిన రియల్టర్లు, బీఆర్ఎస్కి అనుకూలమైనటువంటి వాళ్ళకి కొట్టిపడేస్తున్నారు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
మధ్యలో ఒకటి పల్లం రాజు వాళ్ళది ఒకటి ఏదో కొట్టినట్టున్నారు.
హ్మ్.
పల్లం రాజు ఇప్పుడేం కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఏం లేడు, వాళ్ళ బంధువు ఎవరిదో కొట్టారు అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది కాంగ్రెస్ వాళ్ళది కూడా కొట్టారులే అని దాంతో సర్దుకోవాలన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు ఇంత వేగంగా వెళ్ళి కొట్టగలిగినటువంటి వాళ్ళు ఓవైసీ దాని గురించి ఏమంటున్నారు?
హ్మ్. అది. అవును.
రెండవది, అక్కడ ప్రభుత్వమే కబ్జా చేసినటువంటిది ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు నక్లెస్ రోడ్లోకి వెళ్ళండి, ఫుడ్ ప్లాజా ఎక్కడ ఉంటుంది?
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఎఫ్టిఎల్ లెవెల్లోనే కదా, మరి అక్కడ ఎట్లా అలౌ చేశారు?
అంతే. అవును. అంటే మరి అది హుస్సేన్ సాగర్ లెక్కొస్తది. అది చెరువు అంటారు దాన్ని మరి?
మరి చెరువే కదా హుస్సేన్ సాగర్ అంటే చెరువే అది, మరి దాంట్లో ఎట్ట కట్టారు?
చెరువులోకొస్తదా? హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఎఫ్టిఎల్తో పాటు బఫర్ జోన్ అంటారు.
అవును.
అంటే ఆ నీళ్లు పొంగితే ఎక్కడ దాకా వస్తుంది?
ఇప్పుడు ఈ బఫర్ జోన్‌లు హ్మ్. వస్తది. అంతా బఫర్ జోనే.
అది సెక్రటేరియట్ ఎక్కడ ఉంది?
హ్మ్. అలా అనుకుంటే ప్రగతి నగర్ చుట్టూ, చెరువు చుట్టూ అన్ని బఫర్ జోన్‌లే మరి.
మరి అదే
ప్రగతి నగర్ సగం సగం పో పోతది రేపు కొట్టేయాలి మరి.
కొట్టేయాల. అట్లాగే ఎల్వి ప్రసాద్ ఇది ఎక్కడ నుంచి వస్తుంది?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవన్నీ ఐమాక్స్ అవన్నీ.
అవును. అవును. అవును.
ఒకప్పుడు హుస్సేన్ సాగర్ పొంగి వరద వచ్చింది, నేను చూసా ప్రత్యక్షంగా.
హ్మ్. హ్మ్.
మన లోయర్ ట్యాంక్ బండ్ ఉంది కదా, లోయర్ ట్యాంక్ బండ్ అంతా ఇళ్లల్లోకి వెళ్ళిపోయి నీళ్ళన్నీ మునిగిపోయినాయి అక్కడ.
అవునవును. హ్మ్. హ్మ్.
దాదాపుగా పార్క్ ఉంది కదా అక్కడ, ఈ ధర్నాల ధర్నా చౌక్ ఉండేది కదా, ఆ పార్క్ ఏరియా దాకా వచ్చేసింది.
హ్మ్. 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 హుహు.
ఎందుకంటే అప్పుడు మాకు సి ఛానల్ స్టూడియో అక్కడ ఉండేది.
హ్మ్. అవును.
వాళ్ళ దాంట్లో ఒకటో అంతస్తు పావు వంతు దాకా వచ్చేసింది, పడవలేసుకు తిరిగినటువంటి సందర్భం అది.
హ్మ్. హ్మ్.
మరి అదంతా బఫర్ జోనే అవుతుందిగా.
హ్మ్.
అప్పుడు లోయర్ ట్యాంక్ బండ్ మొత్తం కొట్టేయాలిగా.
హ్మ్.
ఎక్కడ దాకా కొట్టాలా? ఆర్టీసీ క్రాస్ రోడ్ దాకా కొట్టాలా.
హ్మ్.
ఎట్లాగా? బఫర్ జోన్ కాబట్టి.
హ్మ్. అవును.
బఫర్ జోన్ అంటే ఏంటి?
అవును.
వరదలు వచ్చే ప్రదేశం ఉన్న ప్రాంతం అంతా బఫర్
బఫర్ జోనే అంతే. హ్మ్.
కాబట్టి చట్టబద్ధంగా చూస్తే బోలెడంతా.
అంటే పొలిటికల్ కార్నర్ డిజాస్టర్ రెస్పాన్స్ ఇది ఎంతవరకు, ఇందులో ఎంతవరకు ఉంది, ఎంతవరకు చూడొచ్చు?
అదే వందకి డెబ్బై శాతం ఉంది, ముప్పై శాతం నిజాయితీతో చేశారు, స్టార్ట్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ దాని రూటు ఎటుపోతుందంటే ఓవైసీ వాళ్ళ దానికి పోం, టైం ఇస్తాం, సలకం చెరువుకి టైం ఇస్తాం, రైట్.
అది మళ్ళీ అక్కడ మళ్ళీ ఎగ్జామ్షనా వాళ్ళకి? హ్మ్. హ్మ్. హ్మ్.
సలకం చెరువులో కాలేజీకి టైం ఇచ్చావు, మరి ఎన్కన్వెన్షన్ కూడా టైం ఇవ్వాలిగా.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో పెళ్ళిళ్ళు అయ్యో ఫిక్స్ చేసుకుని ఉంటారుగా, ముహూర్తాలు అయ్యో ఒక ఏడాది పాటు, అది అయ్యేదాకా ఆగి ఆ తర్వాత కొడతామని చెప్పాలిగా.
హ్మ్. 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 హ్మ్.
మరి ఇక్కడికి దన్బని కొట్టేసాక కోర్టులో కూడా స్టే తీసుకునే టైం లేకుండా కొట్టేసిన తర్వాత కోర్టు స్టే అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇదేంటి అంటే అక్కడ ఒక వివాదం రేగుతున్నప్పుడు ఆ వివాదాన్ని డైవర్షన్ ఏంటది, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు, జరగాల్సింది నలభై ఐదు వేల కోట్లు.
హ్మ్. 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 హ్మ్.
స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పిన నలభై ఐదు వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్ల దగ్గర ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే దాదాపుగా సెవెంటీ పర్సెంట్ రైతులకి అందల.
హ్మ్.
అది బీఆర్ఎస్ ఎప్పుడైతే ఉద్యమం చేస్తుందో దాన్ని డైవర్ట్ చేయడానికి వేసిన ఎత్తుగడ.
హ్మ్.
ఒకప్పుడు కేసీఆర్ ఇట్లాంటి ఎత్తులు వేసేవాడు, ఉస్మానియా పగల కొడతాం, అది పగల అక్కడ ల్యాండ్లు ఇస్తాం, ఇక్కడ ఇళ్ళు ఇస్తాం అంటాం, వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి ఉద్యమాలు చేస్తూ ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
మేజర్గా ప్రభుత్వ ఫెయిల్యూర్ ఇష్యూ ఉద్యమాలు వచ్చే టైంలో డైవర్ట్ చేసేవాడు.
హ్మ్.
సేమ్ డైవర్షనల్ టాక్టిక్స్ ఇక్కడ
పగ తీర్చుకోవడానికా? పర్యావరణం కాపాడడానికా?
పర్యావరణం పేరుతో పగ తీర్చుకోవడానికి. నిజంగా అయితే గనక పర్యావరణ పరంగా అయితే గనక ఖచ్చితంగా మొత్తం సిటీ అన్నీ కొట్టాలంటే, అంటే ఒక ఆస్పెక్ట్లో ఒప్పుకుంటాను, ఆరు నెలలు టైం చూడండి మమ్మల్ని అంటున్నాడు.
ఇంకేం ఉండదు అప్పుడు. హ్మ్. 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 హ్మ్.
ఆరు నెలల తర్వాత చేయమనండి, నో డౌట్. ఆరు నెలల దాకా ఎక్కువ తిట్టద్దు మనం, ఎక్కువ విమర్శించద్దు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
కానీ ఈలోపు నీ పని అలా ఉందని నిరూపించు.
హ్మ్.
ఇంకొకటి, అసలైనటువంటి దుర్మార్గుణ్ణి వదిలేసి ఎవరిని బలిపశువుని చేస్తున్నావు?
హ్మ్. హ్మ్.
ఇవాళ ఒక ఫామ్ హౌస్ మనం వెళ్ళి అక్కడ కట్టించుకోం,
అవును.
ఎవడో కట్టిస్తే కొనుక్కుంటాడు, కొనుక్కొని ముంచితే ఎట్లాగా నువ్వు?
అంతే కదా! అవును. అవును మరి. హ్మ్. హ్మ్.
అట్లాగే ఒక అపార్ట్మెంటు బిల్డర్కి హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది, రెరా పర్మిషన్ ఇచ్చేసింది, పేరేంటి జిహెచ్ఎంసి పర్మిషన్ ఇచ్చింది, బ్యాంకు లోన్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. ఇయన్నీ చూసి బ్యాంక్ లోన్ ఇచ్చేసే. ఆ!
అతను ఇల్లు కొనుక్కున్నాడు, బ్యాంకుకి కిస్తీలు కడుతున్నాడు, ఇప్పుడు కూల్చేస్తున్నారు.
హ్మ్. కడతాడుంటాడు. హ్మ్. హ్మ్. అవును మరి.
ఇప్పుడు అతని పరిస్థితి ఏంటి? అతను ఎక్కడ పడ్డాడు? ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు అతను?
హ్మ్. అదే కదా!
అతన్ని వీధులు పాలు చేసినటువంటి అపార్ట్మెంట్లు బోలెడు.
అవును. హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే రియల్ ఎస్టేటు రేవంత్ వచ్చాక ఒక పెద్ద స్ట్రోక్ ఇచ్చాడు.
హ్మ్. మామూలు స్ట్రోక్ కాదు. హ్మ్.
ఏదైతే దాని పేరేమంటారు, ఫార్మాసిటీ ఆపాను అనగానే సగం బిజినెస్ ఆగిపోయింది, మొత్తం డౌన్ అయిపోయింది Real estate.
అదే. ఆ! హ్మ్. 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 హ్మ్.
దానికి తోడు ఇతను ముచ్చెర్ల అనేటప్పటికి ముచ్చెర్ల ఏరియాలో పెరిగింది, బట్ అదే సందర్భంలో ఈ మిగతా ఏరియాలన్నీ డౌన్ అయిపోయాయి.
హ్మ్. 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 అవును.
అది ఒక సమస్య అయ్యింది. అమరావతి ఎఫెక్ట్తో ఒకటి కొట్టుకుంటున్నారు చంద్రబాబు, వీళ్ళకున్న ఇమేజీ, వీళ్ళ క్యాస్ట్ ఈక్వేషన్స్, దీంతో ఒక సెక్షన్ వచ్చి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్ డైవర్ట్ చేయకపోతుంటే ఆ రెండు దెబ్బలతో కుదేలైపోయింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఒకప్పుడు అదే దు- ఆహ్, హైదరాబాద్‌లో కోకాపేట వంద కోట్లు అమ్మిన కొంచెం కొద్ది రోజుల ముందు గత బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు చూస్తే మొత్తం సీన్ రివర్స్ అయ్యి రియల్ మొత్తం డమ డమాలన్నట్టు అంది.
కొనేవాళ్ళు లేరు, అంతే అంతే అక్కడది అట్లా అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నిటికి తోడు ఇప్పుడు ఈ కూల్చివేతలతో మధ్యతరగతోడు కొండం మానేస్తున్నాడు.
అవును. మొత్తం. భయపడతారు గదా! హ్మ్.
ఇప్పుడు మధ్యతరగతోడు జీవితకాలం అప్పు చేసి తీసుకోబోయేదాన్ని ఎవడో చేస్తా.
హ్మ్. హ్మ్.
నాకు నిన్న ఎవరో ఫోన్ చేశారు, మాది కాలవ పక్కనుందండి, అంటే అది చెరువు కాదు, కాలువ పక్కన దానికి మేము ఒక ఎనిమిది లక్షల రూపాయలు అడ్వాన్స్ కట్టాము.
హ్మ్. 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 హ్మ్.
అది దాన్ని ఏమంటారు, మన కాలువలకి పైన వేసేటటువంటిది ఉంటుంది కదా, చిన్న సైజు వంతెనల్లాగా,
అవును. అవును. బ్రిడ్జ్ చిన్న బ్రిడ్జ్‌లు. హ్మ్.
అట్లాంటి దాని దగ్గరన ఆ పక్కన ఉంది, మాది చెల్లుబాటు అవుద్దా లేదా అంటే నువ్వు కార్పొరేషన్ వాళ్ళు అడగకపోయావా అన్న.
హ్మ్. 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 హ్మ్.
రెరా అప్రూవ్డే సార్ ఇది, డబ్బులైతే మేము బిల్డర్కి బ్యాంక్కి లింక్ చేసేసాం, నెల ఎనిమిది లక్షలు డౌన్ పేమెంట్ కట్టేసాను, నెల నెల కిస్తీ పోతుంది, ఇప్పుడు అదే వాడు దశల వారీగా ఇస్తున్నాడు బ్యాంకోడు, ఇప్పుడు ఏం చేయాలి అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఏమనాలి ఇప్పుడు?
అదే కదా,
ఎవరన్నా ఏం చెప్పాలి మనం మాత్రం? రూల్ ప్రకారం అయితే కనుక రెరా అప్రూవ్డ్ కాబట్టి తప్పేం లేదని చెప్పాలి.
అవును.
కానీ రెరా అప్రూవ్డ్ కూడా ఇప్పుడు తప్పు కూల్చేస్తున్నాం కదా.
అసలు మెయిన్ హెచ్ఎండి అప్రూవ్డ్ ఉంటేనే ఇంకా ఏం లేనట్టు, క్లియర్ గా ఉన్నట్టు అంతా.
అది మరి హెచ్ఎండిఏ జిహెచ్ఎంసి అప్రూవల్ చేస్తే పంచాయతీ అప్రూవ్డ్ కూల్చారంటే ఒక అర్థం ఉంది.
ఇప్పుడు బ్యాంక్ లోన్ కూడా అవన్నీ చూసుకునే కదా ఇస్తుంది, అవన్నీ లేకపోతే బ్యాంక్ లోన్ ఇవ్వట్లేదు.
అంతే. అట్లాంటిది ఇప్పుడు ఎవరు బాధ్యులు? ఇప్పుడు వాళ్ళందరూ వీధిని పడ్డారు. ఇప్పుడు ఇంకా వీధిని పడేస్తామంటున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, రెండు కోణాలు ఉంటది. నిజాయితీగా చేస్తే కనుక హైదరాబాద్ లో వన్ థర్డ్ కూల్చేయచ్చు, వన్ థర్డ్ కూల్చేయచ్చు హైదరాబాద్, నో డౌట్, నిజాయితీగా చేస్తే. అదే కనుక లేకపోతే ఇప్పుడు ఇది చేశాక కొన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారుతాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ డబ్బులు వేసుకుని చందాలు వేసుకుని బాబు ఈ డబ్బులు తీసుకుని మమ్మల్ని వదిలేరా నాయన అని అడగాలి. అప్పుడు వదిలేయాలి. దానికి పాపం ఆయన రంగనాథ్ గారిని ముందు పెట్టి నడిపించినట్టు అవుతుంది.
అవును అవును.
అది ఎంతవరకు కరెక్టు, ఏం జరుగుతుంది? ఇంకోటి మతపరమైన భయపడిపోతే సలకం చెరువులు ఇట్లాంటి కరెక్ట్ కాదు కదా, అప్పుడు ఒక నెగిటివ్ కూడా వస్తుంది. మీకు రోడ్ల విస్తరణ లాంటివి చేశాక అధికారంలోకి వచ్చిన వాళ్ళు తక్కువ. ఇది పెద్ద ఇష్యూ. తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యలో బెజవాడ బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు ఇవన్నీ విస్తరణ, గాంధీనగర్ అన్నీ చేసుకొచ్చారు. చాలా సీరియస్గా ఎఫర్ట్ పెట్టుకొచ్చారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయింది. అట్లాగా అంటే రోడ్డు వెడల్పు చక్కగా వచ్చింది, బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు. ఇవాళ అనుభవిస్తున్నారంటే ఆ రోడ్డు విస్తరణ. తీరా చూస్తే నష్టపోయిన వాడు వ్యతిరేకంగా ఓటేసాడు, రోడ్డు మీద వెళ్తున్నాడు ఎవడు పట్టించుకోలే. ఇప్పుడు అక్కడైనా సమస్య అదే ఉంటుంది. రాజకీయంగా కాదు, మేబీ ఫైనాన్షియల్గా ఒక పర్మనెంట్ ప్యాకేజీలు అయ్యో అప్పుడు కేసీఆర్కి ఇచ్చేసారు మాకేంటి అన్నటువంటి రూట్లో సాగుతుంది.
ఇదే సేమ్ కమింగ్ టు ఆంధ్రప్రదేశ్, చెరువులు మింగేసిన మహానుభావులు, కాలువలు కప్పెట్టేసిన పెద్ద మనుషులు ఆంధ్రప్రదేశ్లో ఉండరా? అందుకేనైనా గంటా శ్రీనివాసరావు గారు నిన్న నారాయణ గారు గారిని మాట్లాడిన నిజంగా హైడ్రా లాంటిది ఇక్కడికి వస్తుందా, తీసుకొస్తారా?
దమ్ము ధైర్యం నిజంగా చిత్తశుద్ధి ఉంటే విశాఖపట్నంలో సముద్రం లోపలికి కట్టబడినటువంటి మీకు ఆర్కే బీచ్ దగ్గర నుంచి అలా వెళ్ళండి ఋషికొండ వైపు, లెఫ్ట్ సైడ్ ఉన్నాయి వెనక్గా ఉంటాయి అపార్ట్మెంట్లు, ఇళ్ళు, అది ఒక జోన్ ఉంది, గుడ్. రైట్ సైడ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అవి కూల్చండి. Right side construction star hotel ఉంది, అట్లాగే కొన్ని ఇవి ఉన్నాయి పర్మనెంట్ కన్స్ట్రక్షన్, కూల్చండి అవి, కూల్చి మాట్లాడండి. నెంబర్ వన్, సముద్రానికి బఫర్ జోన్ ఇక్కడ తాజ్ హోటల్ దాకా ఉంటుంది, నోవాటెల్ ఉంటుంది, అవన్నీ రోడ్డుకి అవతల పక్కనే ఉంది, సముద్రం ఇటు పక్కనే ఉంది. పని పొంగి కొడితే
అలా అనుకుంటే సముద్రం గురించి మాట్లాడుకుంటే నదుల గురించి కూడా మాట్లాడుకోవాలి అప్పుడు.
మరి అదే కదా చెప్పేది.
కృష్ణా నది చుట్టూ కట్టిన కట్టడాల గురించి కానీ ఇవన్నీ కూడా మాట్లాడుకోవాలి అప్పుడు.
అసలు ఇవన్నీ మాట్లాడేవాడు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం నాయకులకి మాట్లాడే హక్కు దాంట్లో లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే స్వయంగా ముఖ్యమంత్రి ఉన్నదే
ఉమ్,
ఎఫ్టిఎల్ లెవెల్, బఫర్ జోన్ కూడా కాదు అది, ఎఫ్టిఎల్ లోపల, కట్ట లోపల, కట్ట మీద కూడా కాదు, కట్ట లోపల, కట్ట వెనక.
హ్మ్. అవును. అవును. హ్మ్. కట్ట కట్ట మీద. కట్ట లోపల. హ్మ్. హుహు. హ్మ్. కట్ట వెనక అదే. కట్ట పైనుంటది. కట్ట వెనక. అంతే. ఆ!
కట్ట వెనకంటే అర్థం ఏంటది?
కరెక్టే. ఆ! హ్మ్.
వ్యవసాయానికి మాత్రమే.
హ్మ్. వాడాలి.
మొన్ననే మన జడశ్రవణ్ కుమార్ గారు మన దగ్గర డిబేట్లో చెప్పుకొచ్చారు, పక్కన మంత్రి సత్యనారాయణ రాజు ఏమని తీసుకున్నారు తెలుసు పర్మిషన్, ప్రభుత్వం పర్మిషన్ ఉంది అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఏమని తీసుకున్నారంటే అదేది ఆయుర్వేద మొక్కల పెంపకం అని పర్మిషన్ తీసుకున్నారట, అంతే తప్పించి ఆ హాస్పిటల్ కడతామని కాదు, ఆశ్రమం కోసం కాదు.
సేద్యం. హ్మ్. హ్మ్. ఆశ్రమం కోసం కాదు. హ్మ్.
ఆ కరకట్ట రైట్ సైడ్ ఉన్నటువంటి ఇంక్లూడింగ్ చంద్రబాబు గారికి సంబంధించిన లింగమనేని గెస్ట్ హౌస్ నుంచి గోకరాజు గంగరాజు గెస్ట్ హౌస్ దగ్గర నుంచి మొత్తం అన్ని రైట్ సైడ్ ఉన్నాయన్నీ అక్రమ నిర్మాణాలు.
హ్మ్. హ్మ్. మంత్రి అవును. అంతేనా? హ్మ్.
అది మనం చెప్పట్లా, దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఒకప్పుడు మమ్మల్ని అందరినీ, మీడియా అందరినీ ఓ నాలుగు బోట్లు మాట్లాడుకుని తీసుకెళ్ళి అదంతా చూపించారు.
హ్మ్. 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 చూపిచ్చారు. హ్మ్.
ఇదిగో ఇది మేము వచ్చిన తర్వాత దీన్ని తాట తీస్తామని రెండు వేల పద్నాలుగు ముందు తెలుగుదేశం అధికారంలోకి రాకముందు చూపెట్టారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆయనకు ముందు ఒక నెల రోజుల ముందు ఆయన రాఘవులు గారు, బివి రాఘవులు గారు సిపిఎం వాళ్ళు అట్లాగే పడవల్లో తీసుకెళ్ళి మాకు అదంతా చూపించారు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ అక్కడ ఇంకేం అక్కర్లా, మీకు ఒక పెద్ద కుంభకోణం తెలుసు అక్కడ.
హ్మ్.
మీరు చివర్లో ఆ రోజున మేము గొడవ చేసి కంట్రోల్ చేసాం కాబట్టి, అంటే మేము ఆ వార్తలు వేసాం కాబట్టి ఆగింది. కానీ అప్పట్లో ఈ కృష్ణానది గేట్లు కట్టారు, గేట్లు మార్చారు.
హ్మ్. హ్మ్.
ప్రకాశం బ్యారేజీ ప్రాబ్లం అవుతున్నాయి అనేసి గేట్లు మార్చారు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి హయాంలోనే మూడు వందల యాభై కోట్లు నాలుగు వందల కోట్లు పెట్టి మార్చారు.
హ్మ్. హ్మ్.
మార్చేటప్పుడు ఏం చేయాలి, ఆ పైన ఆపేయాలి, వాటర్ ఫ్లో ఆపేస్తారు.
హ్మ్.
ఎందుకు నీళ్ళు ఇక్కడ జరుగుతున్నప్పుడు చేయలేరు కదా.
హ్మ్.
ఎక్కడ ఆపేశారు? భవానీపురం దగ్గర కట్టేసి ఆపేసేసారు వాటర్.
హ్మ్.
భవానీ అంటే భవానీ ఐలాండ్తో సహా నీళ్లు లేవు, భవానీ ఐలాండ్కి కూడా నీళ్లు లేవు.
హ్మ్. హ్మ్.
అవతల పక్కన ఆపేశారనమాట, భవానీ ఐలాండ్ యువతలో సంథింగ్ అక్కడ ఆపేశారు.
హ్మ్. హ్మ్.
ఆపేసేసి నీళ్లు ఇక్కడ పనులు చేశారు. ఇది దాదాపుగా ఏడా ఆరు నెలల్లో ఏడాదో జరిగింది ఏట్ల మార్పిడి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ టైంలో కొంతమంది ఈ కరకట్ట దగ్గర బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అప్పటిదాకా కరకట్టకి ఆనుకుని ఉన్నటువంటి ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ల్యాండ్ వరకు ఉండేది.
హ్మ్.
అంతవరకే ఈ కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళు ఇంకొక ఎకరం ఎకరం ఉన్నారు లోపలికి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయి మీరు ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణవేణి మోటెల్ దగ్గర నుంచుని చూడండి,
హ్మ్.
లోపలికి కనబడతాయి కొన్ని, నది లోపలికి వచ్చి కనబడతాయి, నది లోపలికి ఉంటాయి.
ఓకే. హ్మ్. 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 అవును.
అట్లెట్లున్నాయి అవి?
అవును. అవును.
ఎలా అలౌ చేశారు వాటిని?
అవును.
జరిగిపోయింది. వాళ్ళు మహామహా బ్యాక్గ్రౌండ్ ఉన్న బ్యాచ్లు కాబట్టి వాళ్ళ జోలికి రారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని టచ్ చేయకుండా నేను అది కూలుస్తా ఇది కూలుస్తా అంటే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అక్రమ నిర్మాణాలు కూల్చడం అంటూ బిగిన్ చేస్తే ఫస్ట్ కూల్చాల్సింది చంద్రబాబు గారు ఉన్న ఇంటి దగ్గర నుంచి బిగిన్ చేసి కరకట్ట లోపల కూల్చి ఆ తర్వాత రాష్ట్రం అంతా కూల్చండి.
హ్మ్. సగం ఖాళీ అయిపోతాయేమో. హ్మ్. హ్మ్. కానీ అక్కడ జరిగినా ఇక్కడ జరిగినా సామాన్యులను టచ్ చేయడం అంటే మిడిల్ క్లాస్ పీపుల్ అపార్ట్మెంట్లో పేదలు ఉంటారని నేను అన్న, కానీ వాళ్ళని టచ్ చేయడం కూడా పొలిటికల్గా రేపొద్దున తేనె తొట్టును కదిలించినట్టు కాదా?
రెండు రకాలుగా ఉంటుంది.
హ్మ్.
ఒకటి వైసీపీ రియల్ ఎస్టేట్ వాళ్ళని దెబ్బ కొట్టడం,
అదే అది పొలిటికల్ టార్గెట్, రాజకీయ కక్ష.
పొలిటికల్ టార్గెట్.
హ్మ్.
రెండో కాన్సెప్ట్ ఏంటంటే ఈ పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకోవడం.
బిల్డర్స్, రియల్ ఎస్టేట్ వ్యాపారులు.
కొడతనవరా మీది అంటే బిల్డర్లు, ఏ పార్టీ వాడైనా సరే, ఈవెన్ వీళ్ళకైనా ఉంటుంది కదా.
హ్మ్. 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 భయం ఉంటుంది. హ్మ్.
ఇప్పుడు పత్రికలు, మన పత్రికలు ఎట్టుందంటే మనం ఎవరిని దెబ్బ కొట్టాలో వాడి గురించి నాలుగు మాటలు చెప్తే ఇంకో నాలుగు వాళ్ళు యాడ్ చేసి మరీ కథలు రాసిస్తున్నారు.
హ్మ్. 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 అంతే కదా! అవును.
ఇప్పుడు ఇదివరకు యండమూరి వీరేంద్రనాథ్ కథలు, లేకపోతే కనుక ఆవిడెవరో కొంతమంది పద్మిని గారు, కుప్పిలి పద్మిని గారి కథలు ఇట్లాంటివి చదివేవాళ్ళం, సూర్యదేవర రామ్మోహన్ రావు గారి నవల్లో.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు, స్మాల్ స్టోరీస్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
తెలుగు పత్రికలు బాగా రాస్తున్నాయి.
హ్మ్.
ఈ కథకుల ముందు ఆ కథలు వేస్ట్, ఈ స్పాట్ స్టోరీస్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఈ స్టోరీలన్నీ ఊహాజనితమే ఉంటాయి.
హ్మ్.
ఈ ఊహాజనితంలో రాసి పడేసేసి ఆ తర్వాత కొట్టేయమంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఇప్పుడు ఏమవుతుందంటే ఇవాళ నా నాకు అనిపించింది ఏంటంటే ఈ హైదరాబాద్ రచ్చ మూలంగా ఆంధ్రాకి బెనిఫిట్, అక్కడ ధైర్యం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన వాళ్ళు అక్కడ ఎక్కువ కొని తెచ్చేది ఎంత అంతా మన ఆంధ్ర వాళ్ళే.
అవును. హ్మ్.
ఓ ప్లాట్ పడి ఉంటుంది, ఓ కోటి రూపాయలు పడేసామంటే కనుక ఓ ఇరవై వేలు పాతిక వేలు అద్దె వస్తూ ఉంటుంది, పడి ఉంటుందిలే ఏడాది కానీ లెక్కేసుకుని పెడుతుంటారు మనోళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
అట్లాంటిది ఇప్పుడు ఏం జరుగుతున్నది, వేరే కథ మారుతున్నది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అన్సెక్యూర్డ్ అయినప్పుడు తీసుకెళ్ళి ఎందుకు అక్కడ పెట్టుబడి పెడతాడు, ఇక్కడికి వద్దాం అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి దీన్ని జడగొడతారా ఏంటి, మన నోటికి వచ్చే ముద్ద.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
నీకు జాతనైతే ఇక్కడ సిస్టమ్ ప్రో పర్ఫెక్ట్గా పెట్టు.
హ్మ్.
ఇంకోటి ఇది జరిగిందనుకోండి, ఇక మనం ఈ రెండు రాష్ట్రాల్లో కాకుండా వెళ్ళి ఏ కర్ణాటకలోనో తమిళనాడులోనో కొనుక్కోవాలి, అంతే, ఒరిస్సాలోనో కొనుక్కోవాలి.
హ్మ్. అది. కేరళలో కేరళలోనో ఉండాలి. అంటే ఇందులో ప్రొటెక్షన్ కూడా ఉంది కాబట్టి వీళ్ళు చెప్పిన దాంట్లో నిజంగా ఆహ్, మధ్యతరగతి ప్రజలకి ఒక ఆహ్, అపార్ట్మెంట్ ఏదో కూల్చేస్తే వాళ్ళకిచ్చే ప్రొ ప్రొటెక్షన్ ఏముంటది ప్రభుత్వం? అంటే ఆ బిల్డర్ దగ్గర నుంచి డబ్బులు వెనక్కి ఇప్పించేటప్పుడు పోలవరం బాధితులు అంటే వాళ్ళకి ఏదో ఇస్తారు ప్రభుత్వం. వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఏంటి రేపొద్దున్న?
ఇది పచ్చి దగ అండి, నేను అంటుంది అదే.
అంతే. హ్మ్.
ఇవాళ నడి రోడ్డు మీద నిలబెట్టింది మధ్యతరగతిని.
అవును.
ఒక జీవితంలో మనం ఒక ఇల్లు సంపాదించాలంటే నాకు ఇప్పటికీ అది అనిపిస్తుంది.
హ్మ్.
మా మా నాన్నగారి చూశాను, మా తాత హయాంలో పెద్ద ఇల్లు తెనాలిలో ఉండేదని, ఇది కోట్ల రూపాయల వాల్యూ చేసేటటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత నేను పుట్టేటప్పటికే ఏమీ లేదు ఆస్తి ఏమి.
అదే. హ్మ్.
ఆ రోజు నుండి పనిచేసిన ఆయన ఆయన జీవిత కాలంలో ఒక ఇల్లు కొనుక్కోలేకపోయారు.
హ్మ్.
నాకు వల్ల కాంది. చిట్ట చివరికి అప్పుడు జెమినీలో ఉన్నప్పుడు బ్యాంక్ లోన్ తీసుకుని ఇల్లు కట్టుకుంటే, ఇల్లు కొనుక్కుంటే, కట్టుకోలేదు, కొనుక్కుంటే ఆ ఇంటిని ఆ రోజున గృహప్రవేశం రోజున కంటతడి పెట్టారు నాన్న.
హ్మ్.
ఏంటి అంటే ఒక మధ్యతరగతోడికి ఒక ఇంటికి అటాచ్మెంట్, నాది అన్న సొంత ఆస్తి అన్నటువంటి ఫీలింగ్ ఎంత ఉంటుంది అన్నది ఆ రోజున.
హ్మ్. అవును. ఉంటది ఖచ్చితంగా. హ్మ్.
ఎందుకంటే సాధారణంగా నానంటే గంభీరము,
హ్మ్.
బెసగరు తొందరగా నాన్నలు ఎవరు కూడా.
హ్మ్. హ్మ్.
అలాంటి నాన్నకి ఆ ఫీలింగ్ వచ్చింది అంటే అర్థం ఏంటది అంటే ఇంటితో మనిషికి మధ్యతరగతి వాడికి ఉండే అటాచ్మెంట్ అది.
అదే కదా! హ్మ్.
నేను అందుకే చాలాసార్లు చెప్తా, లేబర్కి ఇల్లు ఇస్తే దాని వాల్యూ తెలియట్లేదు వాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్.
కానీ మధ్యతరగతికి ఇల్లు ఇచ్చి చూడండి, మీ బొమ్మలు జీవితకాలం పెట్టుకుంటారు వాళ్ళు ఇంట్లో,
ఖచ్చితంగా. అవును. కానీ మధ్యతరగతి కోసం ఏ ప్రభుత్వం ఏం చేయదు.
చెయ్యదు, ఉన్నది కూడా కూలుస్తానంట.
హ్మ్. కూలుస్తానంటుంది. అదే కదా! రైట్, చూద్దాం. మొత్తానికి రెండు రాష్ట్రాలను భయపెడుతోంది హైడ్రా లాంటి ఏజెన్సీలు. మరి నిజంగా నిజాయితీగా చేస్తే ఓకే, మధ్యతరగతి ప్రజలను టచ్ చేసి వాళ్ళని రోడ్డు మీద నిలబెడితే రాష్ట్ర ప్రభుత్వాల పరిస్థితి ఏంటి? దానికి ఏమన్నా ఆల్టర్నేట్ సొల్యూషన్ చూస్తారా? లేదు అడ్డొచ్చిన బిల్డింగ్లన్నీ ఇలాగా కొట్టుకుపోతాం, తెగ నరికెళ్ళిపోతాం అనుకుంటే రేపొద్దున రాజకీయంగా తగిలే దెబ్బను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలా ప్రభుత్వాలు? ఆలోచించుకుంటే బెటర్.